Lord to all. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. నిన్ను స్తుతించడానికి సిగ్గుపడను నేనయ్యా, నిన్ను ప్రార్థించడానికి వెనకాడను నేనయ్యా. నిన్ను స్తుతించడానికి సిగ్గుపడను నేనయ్యా, నిన్ను ప్రార్థించడానికి వెనకాడను నేనయ్యా. నాకున్న స్వరము, నాకున్న కరము, నాకున్న ధనము, నాకున్న స్థలము, నాకున్న స్వరము, నాకున్న కరము, నాకున్న ధనము, నాకున్న స్థలము, నీ పని కోసం ఉపయోగిస్తా, పని కోసం ఖర్చయిపోతా, నీ కోసం అర్పిస్తానయ్యా. నీ పని కోసం ఉపయోగిస్తా, పని కోసం ఖర్చయిపోతా, నీ కోసం అర్పిస్తానయ్యా. నిన్ను స్తుతించడానికి సిగ్గుపడను నేనయ్యా, నిన్ను ప్రార్థించడానికి వెనకాడను నేనయ్యా. నిన్ను స్తుతించడానికి సిగ్గుపడను నేనయ్యా, నిన్ను ప్రార్థించడానికి వెనకాడను నేనయ్యా. నాకున్న టైము, నాకున్న ఫేము, నాలోని జోరు, నాలో హుషారు. నాకున్న టైము, నాకున్న ఫేము, నాలోని జోరు, నాలో హుషారు. నీ పని కోసం కేటాయిస్తా, పని కోసం పరుగులు తీస్తా, నీ కోసం పని చేస్తానయ్యా. నీ పని కోసం కేటాయిస్తా, పని కోసం పరుగులు తీస్తా, నీ కోసం పని చేస్తానయ్యా. నిన్ను స్తుతించడానికి సిగ్గుపడను నేనయ్యా, నిన్ను ప్రార్థించడానికి వెనకాడను నేనయ్యా. నిన్ను స్తుతించడానికి సిగ్గుపడను నేనయ్యా, నిన్ను ప్రార్థించడానికి వెనకాడను నేనయ్యా. నాకున్న చదువు, నాకున్న పరువు, నాకున్న పదవి, నాకున్న చెలిమి, నాకున్న చదువు, నాకున్న పరువు, నాకున్న పదవి, నాకున్న చలిమి. నీ పని కోసం ప్రక్కన పెడతా, పని కోసం ప్రాణం పెడతా, నీ కోసం జీవిస్తానయ్యా. నీ పని కోసం ప్రక్కన పెడతా, పని కోసం ప్రాణం పెడతా, నీ కోసం జీవిస్తానయ్యా. నిన్ను స్తుతించడానికి సిగ్గుపడను నేనయ్యా, నిన్ను ప్రార్థించడానికి వెనకాడను నేనయ్యా. నిన్ను స్తుతించడానికి సిగ్గుపడను నేనయ్యా, నిన్ను ప్రార్థించడానికి వెనకాడను నేనయ్యా.
ఆమేన్.